హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేము ఇంకో రాయగడ వెళ్ళాము. అక్కడ రాయగడ వెళ్ళి ట్రైన్ అనమాట. చాలా బాగుంది చూడడానికి. రాయగడ స్టేషన్లో అనమాట ఈ ట్రైన్ చాలా బాగుందన్నమాట. అక్కడ చూసారా బొమ్మలు ఎంత బాగా డిజైన్ చేశారో, చాలా బాగున్నది చూడడానికి కూడా. అక్కడ ఇంకో ఇక్కడ I love Rayagada అనమాట. స్టేషన్ దగ్గర ఈ భోగి ఉన్నది. స్టేషన్ దగ్గర చాలా బాగా డిజైన్ చేసి బాగా పెట్టారనమాట. చూడడానికి చాలా అందంగా ఉంది. వర్క్ అంతా డిజైన్, టెంపుల్ది అమ్మవారి ఫేస్ అంతా అక్కడ డిజైన్ చేశారు. చూసారా చూడడానికి ఎంత బాగున్నాయో, ప్రతి బొమ్మలు అందంగా ఉన్నాయి అన్నమాట. అంగ అమ్మవారు అనమాట. చాలా బాగుంది చూడడానికి. అమ్మ అది భోగి అంతాను చాలా అందంగా ఉందన్నమాట. అక్కడ చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. ఇంకో నేను లోనికి వెళ్తున్నాను. ఇప్పుడు దాకా అది మీరు భోగి అనుకున్నారు, ఇది ఇప్పుడు దాకా మీరు భోగి అనుకున్నారు, కాదు రెస్టారెంట్. ఇంకో లోన ఫుడ్ మేము ఆర్డర్ పెట్టుకున్నాం, బిర్యానీ. అది ట్రైన్ మీద వచ్చిందనమాట. అది ఫుడ్ బిర్యానీ చూడడానికి చాలా బాగుందన్నమాట. తినడానికి కూడా టేస్ట్గానే ఉంది ఫుడ్. అప్పుడే మేము భోజనం చేసాము, మళ్ళీ అప్పుడు తినాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది, అయినా తిన్నాం అనమాట. అదిగో మన లోన కన్నా కూడా బయటే బాగా నచ్చింది. బాగుంది ఫుడ్, ఫుడ్ బాగుంది. ట్రైన్ లోన అంతా బాగుంది. ఇంకోండి బొమ్మలు, మన భరతనాట్యానికి సంబంధించిన బొమ్మలు అక్కడ వేసారనమాట. ఇక్కడ మా పాప కూడా భరతనాట్యం చేసుకుంటూ వస్తాం. అది ఇప్పుడు చూడండి డాన్స్ చేసుకుంటూ వస్తుంది. చాలా ఆనందంగా ఉంది మా పాప అలా తిరగడం బాగుందన్నమాట. రాయగడ వెళ్ళే అనుకోండి, చూసారా దా భరతనాట్యం చేసుకుంటూ వస్తుంది. ఆ బొమ్మలు చూసి చాలా ఆనందంగా ఉంది. రాయగడ చాలా బాగా జరిగిందనమాట మాకు. మీకు కూడా కుదిరితే ఎప్పుడైనా వెళ్ళండి మజ్జిగైరమ్మ. చాలా బాగా జరిగింది మాకు దర్శనం అంతాను. ఇదివరకు సండే వెళ్ళాము, బట్ బుధవారం వెళ్ళడం వల్ల బాగా దర్శనం జరిగింది. అలా ఫ్రీగా ఉన్న రోజుల్లోనే వెళ్ళాలి. సండే అవి చాసలకు ఖాళీ ఉండదు. అక్కడ మేము కోళ్ళు అవి అమ్మవారికి ఇస్తే అక్కడే మనకి ఫుడ్ అంతా ప్రిపేర్ చేసి ఇస్తారు. అక్కడ అందరూ ఫుడ్ చేసి బయలుదేరిపోయామన్నమాట అందరూను. బాగా జరిగింది. బట్ మా దర్శనం అంటే ప్రయాణం ఏంటి, కొంచెం ఫస్ట్ వెళ్ళేటప్పుడు ఇబ్బంది పడినా తర్వాత అంతా బాగా జరిగింది. అదిగో చూసారా ట్రైన్ మీద అమ్మవారి బొమ్మ అన్నమాట. అక్కడ అమ్మవారు బాగా ఫేమస్ అన్నమాట. చాలా మనం అనుకున్న కోరికలు కూడా తీరుతాయి అన్నమాట. మజ్జిగేరమ్మ అమ్మవారు చూడడానికి కూడా అమ్మవారి విగ్రహం చాలా బాగుందన్నమాట. అసలు అంటే ప్రతి దుక్కుని విగ్రహం రూపం అక్కడ మట్టికి అమ్మవారిది ఓన్లీ తలే ఉంది. చాలా బాగుంది అమ్మవారు చూడడానికి కూడా చాలా బాగుంది. వీలైతే మీరు అందరూ వెళ్ళాలి ఫ్రెండ్స్. Bye friends, bye.